నా ఛానల్ ఆదరిస్తున్న నా వ్యూయర్స్కి అందరికీ my best wishes. iBomma Ravi, iBomma ఈ పేరు భారతీయ సగటు సినీ ప్రేక్షకులకు బాగా సుపరిచితమే. ఇప్పుడు ఎక్కువగా సోషల్ మీడియాలో ఈ IBOMMA పైరసీ వెబ్సైటు కొంతమంది గుండెల్లో అమ్మో బొమ్మ భయాన్ని నింపుతుంది. కానీ మరికొందరి గుండెల్లో వచ్చేసి ఆనందాన్నిచ్చే బొమ్మ ఈ IBOMMA పైరసీ వెబ్సైటు. ఈ IBOMMA ఆర్గనైజర్ రవి వందలు వేల సంఖ్యలో సినిమాలను పైరసీ చేసి సైబర్ క్రైమ్ అధికారులకు ఈ మధ్యనే దొరికాడు. అతడు ప్రస్తుతము జ్యుడిషియల్ రిమాండ్పై చంచల్గూడ జైల్లో ఉన్నాడు. అతని పైన దర్యాప్తు కొనసాగుతోంది. మరి ఈ IBOMMA నిర్వాహకుడు రవిని ఉరిశిక్ష విధించాలని, కఠినాతి కఠినంగా శిక్షలు విధించాలని, యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని, ఎంతగా వీలైతే అంతగా కఠినాతి కఠిన శిక్షలు విధించాలి అని కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ చేసే వాళ్ళందరూ కూడా దాదాపు కోటీశ్వర్లే. వారు బడా బడా సినీ నిర్మాతలు, పాన్ ఇండియా సినిమాలు తీసే నిర్మాతలు, పెద్ద పెద్ద హీరోలు, పాన్ ఇండియా స్టార్లే. కానీ సామాన్య సగటు సినీ ప్రేక్షకుడికి మాత్రము ఈ IBOMMA నిర్వాహకుడు రవి ఒక పైరసీ రాబిన్ హుడ్డే, ఒక అభినవ రాబిన్ హుడ్ లాగా సగటు సినీ ప్రేక్షకుల గుండెల్లో కొలువై ఉన్నాడు. సినిమాల పైరసీల వలన రవి కోట్లు ఆర్జించాడు. కానీ బడా సినీ నిర్మాతలకు మాత్రము వందల వేల కోట్లలో నష్టాలను కలగజేశాడు. వీరి లాభనష్టాల సంగతి అలా ఉంచితే ఈ IBOMMA పైరసీ వెబ్సైట్ల వలన మధ్యతరగతి, దిగువ మధ్యతరగతికి చెందిన సామాన్య సినీ ప్రేక్షకులు మాత్రం అతి తక్కువ ఖర్చుతో సినిమాలను బాగా ఎంజాయ్ చేశారు. అతి తక్కువ ఖర్చుతో వినోదాన్ని కూడా పొందారు. అందుకే అలాంటి సినీ ప్రేక్షకుల మదిలో ఇతను ఒక రాబిన్ హుడ్డే. సినిమా థియేటర్కు వెళ్లే స్థోమత లేని అనేక మంది మధ్యతరగతి సినీ ప్రేక్షకులకు అతి తక్కువ ధరలో ఈ పైరసీ సినిమాలు అనేక దిగువ మధ్య తరగతి ప్రేక్షకులకు IBOMMA వినోదాన్ని ఇచ్చింది. ఇది కాదనలేని సత్యం. మరి సినిమాలు పైరసీ ఎందుకు జరుగుతున్నాయి? పైరసీ సినిమాలను సినీ ప్రేక్షకులు ఎందుకు ఆదరిస్తున్నారు? ఇంతకు ముందు ప్రేక్షకులు సినిమా థియేటర్కు వెళ్ళి, వీలైతే ఫ్యామిలీతో సహా సినిమా థియేటర్లకు వెళ్ళి తమ అభిమాన సినీ హీరో సినిమాను తక్కువ ధరకే టికెట్ కొని సినిమాను చూసి వినోదాన్ని పొందేవారు. కానీ రాను రాను సినిమా థియేటరు సామాన్య ప్రేక్షకునికి ఒక విలాస వస్తువు అయ్యింది. మధ్యతరగతి మానవునికి ఫ్యామిలీతో కలిసి సినిమాకు వెళ్ళాలంటే అప్పులు చేయాల్సిన పరిస్థితి దాపురించింది. సినిమా థియేటర్ టికెట్ ధరలు అందనంత ఎత్తుకు ఎదిగాయి. ఇక పాన్ ఇండియా సినిమాలు, పాన్ ఇండియా స్టార్స్ పేరిట మొదటి రెండు వారాల వరకు సినిమా టికెట్ ధరలు వెయ్యి రూపాయలు, పదహైదు వందలు, ఒక్కొక్కసారి రెండు వేల రూపాయల వరకు టికెట్ ధరలు ఉంటున్నాయి. ఈ టికెట్ ధరలు సామాన్యునికి అందనంత ఎత్తులో ఉన్నాయి. ఇక ఐమాక్స్, డీలక్స్ థియేటర్ల పేరిట బయట ఇరవై రూపాయలకు దొరికే మంచినీళ్ల బాటిలు థియేటర్ లోపల యాభై రూపాయలు, ముప్పై రూపాయలకు దొరికే చిప్స్ ప్యాకెట్ కానీ పాప్కార్న్ ప్యాకెట్ కానీ సినిమా థియేటర్లలో ఎనభై రూపాయల వరకు ఉంటుంది. ఇక beverages, cool drinks, Thums Up కానీ ఫ్యాంటా కానీ ముప్పై రూపాయల ధర ఉన్న ఫ్యాంటా సినిమా థియేటర్లలో వంద రూపాయలు వరకు ఉంటుంది. మరి ఈ ధరలను అదుపు చేసే ప్రభుత్వ యంత్రాంగమే లేదు. ఇలా సినిమా టికెట్ ధర, లోపల తినుబండారాల ధరలు సామాన్య ప్రేక్షకునికి అందుబాటులోనే లేవు. ఈ థియేటర్లలో బయట ఫుడ్ను అలో చేయరు. అందుకే తక్కువ ఖర్చుతో, అతి తక్కువ ఖర్చుతో ఫ్యామిలీ మొత్తము సినిమా చూడడానికి పైరసీ వీడియోలే ఈ సగటు సామాన్య ప్రేక్షకుడికి ఆధారం. అతి తక్కువ ఖర్చుతో ఫ్యామిలీ మొత్తం సినిమా చూడాలంటే IBOMMA లాంటి వెబ్సైట్లే ఈ సగటు సినీ ప్రేక్షకునికి ఆశాకిరణం. IBOMMA రవి అరెస్టు ఇలాంటి సామాన్య ప్రేక్షకులకు నిరాశ కలిగించింది. నిజమే, రవి చేసింది ఆర్థిక నేరమే, ఖచ్చితంగా శిక్ష విధించాల్సిందే. కానీ అంతకంటే ఎక్కువగా ఆర్థిక నేరాలు అనేక కుంభకోణాలు చేసి వందలు వేల సంఖ్యలో అనేక కుంభకోణాలు చేసి ప్రజలకు చెందిన వందల వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేసి అక్రమ సంపాదన ఆర్జించిన బడా బడా పారిశ్రామికవేత్తలు కావచ్చు, బడా బడా నేతలు కావచ్చు, బడా బడా అధికారులు ఇప్పుడు ఉన్నత పదవుల్లో కొనసాగుతున్నారు. మరి వారి మీద ఏ చర్యలు నేరాలు లేవు. ప్రజల సొమ్మును వందల వేల కోట్ల రూపాయలు వీళ్ళు కుంభకోణాలు చేసి సంపాదించారు. మరి కానీ IBOMMA రవి కూడా వందల కోట్లు అక్రమంగా సంపాదించాడు. కానీ అది సామాన్య ప్రజలకు చెందిన డబ్బు కాదు. కోటీశ్వరులైన బడా నిర్మాతలకు నష్టాలు కలిగించి సంపాదించాడు. ఆ సంపాదన కూడా సామాన్య ప్రేక్షకులకి పూర్తి వినోదాన్ని ఇచ్చి, సామాన్య ప్రేక్షకులకు ఎంజాయ్మెంట్ను ఇచ్చి తను సంపాదించాడు. అందుకే అతను సామాన్య సినీ ప్రేక్షకుడి దృష్టిలో రాబిన్హుడ్ అయినాడు. సగటు సినీ ప్రేక్షకుని హృదయంలో అభినవ రాబిన్హుడ్ లాగా తయారయ్యాడు. అభినవ రాబిన్హుడ్ లాగా కీర్తిస్తున్నారు. అసలు మన దేశంలో ఈ సినిమా మధ్యతరగతి ప్రేక్షకుడికి దూరం కావడానికి కారణం ఎవరు? సినిమాలు పైరసీ కావడానికి కారణం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్పాలి? సినిమా పైరసీకి కారణము సులభంగా డబ్బు సంపాదించవచ్చు అనే రవి లాంటి వారా, బడా సినీ నిర్మాతల, ప్రభుత్వాల, సినిమా థియేటర్ల యాజమాన్యమా, సినీ ప్రేక్షకుల? ఇంతకుముందు నిర్మాతలు తక్కువ ఖర్చుతో పెద్ద హీరోలను పెట్టి నందమూరి తారక రామారావు గారు కానీ, అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ, కృష్ణ గారు, శోభన్ బాబు గారు ఇలాంటి పెద్ద హీరోలతో సినిమాలు తీసేవారు. తమ అభిమాన హీరో సినిమా చూడడానికి కుటుంబ సమేతంగా సినిమా థియేటర్లకు వెళ్ళి తక్కువ ఖర్చుతో సినిమాలను చూసి ప్రేక్షకులు ఆనందించేవారు. ఆ సినిమాలు వంద రోజులు ఆడేవి, సిల్వర్ జూబిలీలు చేసుకునేవి, గోల్డెన్ జూబిలీలు కూడా చేసుకునేవి. నిర్మాతకు కూడా తను సినిమాపై పెట్టిన పెట్టుబడి లాభాలతో సహా వెనక్కి వచ్చేది. కానీ రాను రాను ఈ సినిమా థియేటర్లో ప్రేక్షకులకు అందనంత ఎత్తులో నిలిచాయి. అవసరం లేకున్నా వందలు వేల కోట్ల రూపాయలతో సినిమాలు తీయడం, పాన్ ఇండియా స్టార్స్ పేరిట ఈ సినిమాలలో ఆ హీరో యొక్క పారితోషికమే వందల కోట్ల రూపాయల్లో ఉంటుంది. ఆ పెట్టుబడి మొత్తం వారంలోనే రావడానికి ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచి సినిమా టికెట్ల ధరలను పెంచుకోవడం.
మరి వినోదం కావాలంటే సామాన్య ప్రేక్షకుడికి పైరసీ వీడియోలే దిక్కు. పైరసీ పెరగడానికి ఒక రకంగా సినీ నిర్మాతలే కారణం. కేవలం సినిమా తీస్తేనే సరిపోదు, ఆ సినిమా ఎక్కువ రోజులు థియేటర్లలో ఆడాలి. ఎక్కువ రోజులు సినిమా థియేటర్లలో ఆడాలి అంటే ఆ సినిమా థియేటర్లో సామాన్య ప్రేక్షకులకు అందుబాటులోకి రావాలి. మన దేశంలో సినిమా థియేటర్ల మీద ఆధారపడి అనేక మంది, కొన్ని కోట్ల మంది తమ బ్రతుకును వెళ్లదీస్తున్నారు. సినిమా థియేటర్లలో గేట్ కీపర్ అని, బుకింగ్ క్లర్క్ అని, వాచ్మ్యాన్ అని ఇలాగ అనేక మందికి ఉద్యోగాలు లభిస్తున్నాయి. కొంతమేరకు నిరుద్యోగ సమస్య తీరుతోంది. సినిమా థియేటర్ల లోపల కానీ, సినిమా థియేటర్ల చుట్టుపక్కల కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న పెట్టుబడితో వ్యాపారం చేసుకునే చిరు వ్యాపారస్తులు కూడా జీవనోపాధిని పొందుతున్నారు. అటువంటి సినిమా థియేటర్లు నేడు విలాస యాత్రలుగా తయారయ్యాయి. సినిమాకు వెళ్ళాలంటే ఒక విలాస యాత్ర అయ్యింది. మరి దీనికి కారణం ఎవరు? ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసినా ఆ సినిమా బ్రతకాలంటే సినిమా థియేటర్లు ఉండాలి. ఆ సినిమా థియేటర్లు బ్రతకాలంటే ఆ సినిమా థియేటర్లు సామాన్య ప్రేక్షకునికి అందుబాటులోకి రావాలి. అందుకే సినిమా అనే ఈ వినోదము సగటు సామాన్య ప్రేక్షకునికి అందుబాటులోకి వస్తేనే సినిమా పైరసీ అనేది తగ్గుతుంది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇంతవరకు చేసిన నా అన్ని వీడియోలను ఆదరించిన నా వ్యూయర్స్కి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.